Hi friends, welcome to cbcharepalli brahmanavantalu. ముందుగా సబ్స్క్రైబర్లకందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలండి. ఈ వీడియోలో రవ్వ కజ్జికాయలండి. పండక్కు sweets ఏమైనా చేసుకోవచ్చు కదా, పండగ చేసుకుంటారు కదా pindi vantalu అవన్నీ. అట్లా ఇది గోధుమ పిండితో చేశారండి రవ్వ కజ్జికాయలు, చాలా బాగుంటాయి tasty గా. మీరు కూడా చేసుకొని తిని ఎలా ఉన్నాయో మాకు తెలియజేయండి. ఆరోగ్యంగా ఆనందంగా ఉండండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న గంట సింబల్ ప్రెస్ చేయండి. అప్పుడే మేము చేసే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్లు వస్తాయండి. ధన్యవాదాలండి. Thank you very much.
నేనండి ఈరోజు రవ్వ ఎండు కొబ్బరి వేసి, అంటే రవ్వ అంటే ఇది బొంబాయి రవ్వ, మామూలు గోధుమ రవ్వ కాదండి, అది వేసి కజ్జికాయలు చేస్తున్నా. ఎందుకంటే ఇప్పుడు సెలవులు కదండి, ఇంట్లోనే ఉంటారు, ఎవరన్నా చుట్టాలు వస్తారు, ఇట్లాంటి చేసి పెడితే బాగుంటాయి కదండి, తింటూ ఉంటారు. మనం చేస్తే వాళ్ళు తింటా అంటారు, పండగకు చేసుకుంటారని చేస్తున్నానండి.
Sankranti పండగ
దీనిలో కావాల్సిన పదార్థాలండి, ఇది జీడిపప్పు, బాదం పప్పు, ఉప్పు, ఆయిలు, గోధుమ పిండి, చక్కెర, రవ్వ, ఎండు కొబ్బరి అండి, నెయ్యి, ఇవి గుమ్మడి గింజలండి, ఇవి పిస్తా, ఇది కర్బూజ గింజలు, యాలకులు. దీనికి ఇంకా కావాలంటే ఏవైనా వేసుకోవచ్చండి, ఇంకా ఉన్నాయి పోయి అవన్నీ ఎక్కువ వేస్తే ఎందుకు తీయని, మా ఇంట్లో తినేవాళ్ళు కూడా లేరు మేము తప్ప, అందుకని ఇవే వేస్తున్నా సింపుల్గా. మీరు కావాలంటే పిస్తా, సారపప్పు ఇవన్నీ ఉండలే, ద్రాక్ష కూడా వేసుకోవచ్చండి, అవి వేయలే నేను. ఇప్పుడు మనం గోధుమ పిండి కలుపుకోవాలి, మైదాతో చేసుకోవచ్చు, గోధుమ పిండి అయినా చేసుకోవచ్చు అండి. ఇప్పుడు నేను గోధుమ పిండి వేసి చేస్తాను.
ఉప్పు వేసి కలుపుకోవాలి.
గోధుమ పిండి అండి, మనకి ఇదేమి కొలత ఏం లేదండి, రవ్వ అది కొబ్బరి అవి కొలత చెప్తా. ఈ గోధుమ పిండి మట్టుకు మనం ఉన్నా కూడా పూరీలు అట్లా చేసేసుకోవచ్చు. స్వీట్ చేసేటప్పుడు కొంచెము ఉప్పు వేస్తారు కదండి, ఒక చిటికెడు ఉప్పు, నెయ్యి అండి కొద్దిగా వేసిన. ఇదంతా ఇప్పుడు బాగా కలుపుకోవాలి. ఇదంతా ఇట్లా కలుపుకోవాలండి. నెయ్యి వేసినాక బాగా కలుపుకోవడం వల్ల బాగా గుల్లగుల్లగా ఉంటాయి కజ్జికాయలు. ఇప్పుడు కొంచెం నీళ్ళు వేసి మనము చపాతీ పిండి, పూరి పిండి ఎట్లా కలుపుకుంటామో ఆ విధంగా కలుపుకోవాలండి. ఇదంతా కలిపినాక చూపిస్తాలే.
మళ్ళా చెప్పేది.
ఈ జీడిపప్పు అండి, ఇది బాదం పప్పు, పిస్తా, ఇవన్నీ సన్నగా కట్ చేసుకోవాలి. కానీ నేను అట్లా చేయకుండా ఈ చిన్న దాంట్లో రోట్లో వేసి ఇట్లా చిన్న చిన్న పీసులు చేసుకుంటున్నానండి.
అవి ఇట్లా చాకుతో కట్ చేయడము, ఇవి చేతులు కట్టుకాడము, ఇదంతా ఎందుకండి? ఇట్లా ఎట్లయినా మనకు నోట్లో పోయేదే కదా, అందుకని ఇట్లా చేసుకుంటున్నా. ఇదిగోండి ఇట్లా పీస్, ఎందుకంటే ఇవి రవ్వలో అక్కడక్కడ తగులుతూ ఉంటే బాగుంటాయండి. ఇవి కొన్ని, ఇవి జీడిపప్పు కూడా ఇంతేనండి. ఇవైతే తుంచుకోవచ్చు సులభంగా, ఇవి బాదం పప్పు అయితే తుంచలేమండి. పిస్తా, ఇవన్నీ ఇట్లా చేసుకోవాలి. మనకి ఎన్ని కావాలో అన్ని చేసుకోవచ్చు, ఎక్కువైనా వేసుకోవచ్చు. ఇవన్నీ ఇట్లా దంచుకోవాలండి. జీడిపప్పు, బాదం పప్పు, పిస్తా ఇవన్నీ ఇట్లా కలిపేసుకోవడమే. ఇవేమి దంచుకోకర్లే. సన్నగా కొబ్బరి ఇట్లా తురుముకోవాలండి ఈ విధంగా. లేదంటే మిక్సీకైనా వేసుకోవచ్చు, పెద్ద పెద్ద దబ్బలు చేసుకొని అట్లా. ఇప్పుడు ఇవన్నీ రవ్వ వేయించుకోవాలండి. ప్యాన్ పెట్టినానండి, స్టవ్ ఆన్ చేసి వేడయింది. ఇప్పుడు నేను రవ్వ వేసుకుంటున్నా. నేను పెద్ద గ్లాస్తో ఒక గ్లాస్ వేసుకున్నానండి. మీకు కొలత చెప్తాను, ఒక గ్లాస్ కదా. తర్వాత చక్కెర, కొబ్బరి కూడా చెప్తా. ఒక స్పూను నెయ్యి వేసుకోవాలి. బాగా దోరగా వేయించుకోవాలండి రవ్వని. ఇదంతా బాగా వాసన వస్తుందండి, వేగింది, మంచి వాసన వస్తుంది. ఇది వేగిన తర్వాత చూపిస్తానండి. వేగిపోయిందండి. ఇది మనం ఒక గిన్నెలోకి తీసుకుందాము. ఇప్పుడు ఇదే ప్యాన్ పెట్టేసి ఊరికే కొంచెం నెయ్యి, ఇవి దోసకాయ గింజలు, ఈ కర్బూజకాయ గింజలు, ఇవేమో గుమ్మడికాయ గింజలు, ఇవన్నీ డ్రై ఫ్రూట్స్ అండి. ఊరికే కొంచెం లైట్గా అంతేనండి ఇవి. ఈ పెనమే వేడి ఉంది కదా అందుకు. ఇప్పుడు ఎండు కొబ్బరి అండి, ఒక పెద్ద గ్లాస్ తీసుకున్నాం కదా, ఆ గ్లాస్తో అయినా వేసుకోవచ్చు, లేదంటే సగమైనా వేసుకోవచ్చు. కొబ్బరి ఎంత వేసుకుంటే అంత మంచిదండి, ఎండు కొబ్బరి మంచిది కదా. దీంట్లోనే నేను కొంచెం ఎక్కువ వేసుకుంటున్నా.
ఇది కూడా ఊరికి అట్లా వేడిగా, ఎక్కువ ఏమొద్దండి, మాడిపోతాయి మళ్ళీ ఎక్కువ వేడైతే. ఎండు కొబ్బరి వేగితే మంచి వాసన వస్తుందండి, తెలిసిపోతుంది మనకి అట్లా దోరగా వేగడము. కలర్ భలే కనిపిస్తుంది కదా అన్నీ పిస్తా అవన్నీ వేయడం వల్ల. చాలండి, స్టవ్ ఆఫ్ చేస్తున్నా.
రమేషా
ఇప్పుడు ఇవన్నీ చల్లారాలండి. అట్లా పెట్టేస్తే చల్లారిపోతుంది కదా. ఈ రవ్వ కూడా చల్లారాలి. మనము ఇవి చక్కెర కలుపుకోవాలి, చక్కెర యాలకుల పొడి. ఇదండి రవ్వ వేయించుకున్నాం కదా, ఇది చల్లారిపోయిందండి. ఈ కొబ్బరి ఇవన్నీ వేయించుకున్నాం కదా, ఇవన్నీ దీంట్లో వేసేసుకోవాలి. ఇప్పుడు చక్కెర కూడా వేసుకోవాలండి. ఇప్పుడు నేను ఒక గ్లాస్ వేసుకున్నానండి రవ్వ, దానికి 2 గ్లాసులు చక్కెర వేసుకోవాలి. కానీ నేను హాఫ్ గ్లాస్ వేసుకుంటాను, ఇది వేసినాక ఇంకొక హాఫ్ గ్లాస్ వేసుకుంటానండి. ఎందుకంటే తీపి ఎక్కువ తినే వాళ్ళైతే 2 వేసుకోండి, తక్కువ తినే వాళ్ళంటే 1.5 వేసుకోండి. ఇప్పుడు యాలకుల పొడి వేసుకోవాలండి, ఒక అర స్పూను. ఇదంతా బాగా కలుపుకోవాలి, చక్కెర, రవ్వ, కొబ్బరి ఇవన్నీ. ఇదండి నేను కలిపి పెట్టుకున్నా కదండి గోధుమ పిండిని. మైదాతో కూడా చేయవచ్చు, మైదాతో అయితే ఇంకా బాగా వస్తాయి, కానీ కొంతమందికి అలవాటు ఉండదు కదా, అందుకని గోధుమ పిండితో చూపిస్తున్నా. మనకి ఏ సైజు కావాలంటే ఆ సైజు అండి. ఈ విధంగా అన్నీ చేసుకోండి. అంటే అన్నీ అంటే ఒక 10 చేసి పెట్టుకోండి, ఆరిపోకూడదు పిండి ఎప్పటికైనా.
నూనె తెచ్చుకున్నా.
కావాలంటే కొంచెం గోధుమ పిండి వేసుకోవచ్చండి పూరి ఒత్తుకోవడానికి. ఇవి మందంగా ఒత్తుకోకూడదు, పలచగా ఒత్తుకోవాలి. రేకులు అంటారు దీన్ని కదా, రేకులు అంటారు. ఇట్లా అండి పలచగా కనిపిస్తానులే. ఇప్పుడు మనం చేసి పెట్టుకున్న పొడి అండి.
ఇట్లా కరిపించుకోవాలి. ఇట్లా చెయ్యి అడ్డం పెట్టాలండి, లేదంటే కనుక దీనికి ఇవి చివర్లాగాన రవ్వ అవన్నీ ఖర్చుకున్నాయంటే రావండి. ఇట్లా అతుక్కోదు ఎప్పుడైనా. ఇవి ఇట్లా అల్లుకోవచ్చు. ఇట్లా రానోళ్ళకు కూడా చెప్తానండి, ఇట్లా అల్లేసుకోవాలి ఈ విధంగా. ఇవి మనము దీంట్లో ఇట్లా రెడీమేడ్ ఇట్లా చేసుకోవడం దానివల్ల ఈ పిండి సరిపోదండి, కొంచెం ఎగస్ట్రా పెట్టుకోవాలి. ఇంత పూరి ఒత్తుకోవాలండి. ఇందాక చిన్నది వచ్చినా కదా, ఈ విధంగా వేసుకోవాలి. దీనిపైన ఇది ఎంత సైజు ఉందో అంత సైజు. ఇప్పుడు మధ్యలో వేసుకోవాలండి, మనకి ఎంత కావాలో అంత. ఇప్పుడు దీని చుట్టూ మనం నీళ్లు తడి చేసుకోవాలి. మనం పెట్టి చేసే లోపల ఇది ఆరిపోతుంది కదా, అందుకు ఇట్లా ఒత్తేసుకోవాలండి గట్టిగా. ఈ ఎగస్ట్రా ఉండేది మనం తీసేసుకోవాలి. ఇదోండి, రాని వాళ్లకు చెప్తున్నా. ఇప్పుడు ఇటు తీసేసుకోవాలి, ఈ డిజైన్ వస్తుంది. ఈ విధంగా నాకు అల్లుకోవడం కాబట్టి ఇట్లానే బాగుంటాయండి. అంటే రాని వాళ్ళకు మటుకు మనం ఏం చేయలేము. ఇది కూడా పెద్దగా ఏమంత బాగాలేదు కూడా, అందుకే అట్లా వచ్చింది.
నీ పద్ధతిలో నువ్వు చెయ్యి.
బాణలు స్టవ్ ఆన్ చేసి బాణలు పెట్టి ఆయిల్ వేసినానండి. ఆయిల్ హీట్ ఎక్కింది. ఇప్పుడు మనము ఇవి చేసుకున్నాం కదా, ఇవి కొంచెం ఆరాలండి. ఆరితే మనకు ఆయిల్ పీల్చకుండా వస్తాయి. ఇప్పుడు వేస్తున్నా. ఈ ఆయిల్ కూడా ఎక్కువ కాగాల్సిన అవసరం లేదు. ఎన్ని పడితే అన్ని వేసుకోవాలండి.
వేసినాక అన్నీ కొంచెం సేపు ఉన్నాక తిప్పుకోవాలండి, లేదంటే గన పగిలిపోతాయి కజ్జికాయలు. అందుకు కొద్దిసేపు ఉన్నాక తిప్పుతా. అయిపోయినాయండి. ఇదిగోండి గోల్డెన్ కలర్ వచ్చినాయి. ఇంకా తీసేసుకోవడమే. మనకు నురుగు కూడా ఆరిపోయిందండి. నేను సిమ్లో పెట్టేయండి ఇవి ఫ్రై చేసుకున్నా, మీరు అట్లే చేసుకోండి, ఎందుకంటే పైన బాగా గరగర అంటాయి. నేనేమన్నా ఆయిల్ ఉంటుందేమోనని పేపర్ వేసుకున్నానండి. మంచి వాసన వస్తున్నాయి అప్పుడే. ఇంకా ఇంకొక వాయి ఉందండి, వేసుకుందాము. ఇంతే అండి, అన్నీ ఇట్లనే ఫ్రై చేసుకోవాలి. ఇట్లా పండగకు ముందు చేసి పెట్టేసుకుంటే ఇది కదిపించకూడదండి, ఇది మునగలేదని కదిపిస్తున్నా. కారాలు కొన్ని, కజ్జికాయలు కొన్ని, అరిసెలు. ఈ సంక్రాంతికి అరిసెలు అయ్యి మేము అరిసెలు కూడా పెట్టినామండి, చూడండి వీడియో. రవ్వ కజ్జికాయలండి రెడీ అయిపోయినాయి. మీరు కూడా చేసుకొని తిని ఎలాగున్నా మాకు తెలియజేయండి. ఎవరో ఇప్పుడు ఇంకా హాలిడేస్ వస్తున్నాయి కదా, ఎవరన్నా సంక్రాంతి పండుగ ఎట్లా చుట్టాలు వస్తారు కదండి, అప్పుడు ఒక 2 రోజుల ముందర చేసి పెట్టుకుంటే కన్నా 15 రోజులు ఉంటాయండి నిల్వ. ఎవరికైనా తీసుకొని పోయినా కూడా నిలవ ఉంటాయి, చెడిపోయి అంటే ఏం కాదు. మీరు కూడా చేసుకోండి. ఒకటి నేను కజ్జికాయ తుంచి చూపిస్తా. ఇదిగోండి ఈ రకంగా ఉంటాయి లోపల.
ఓకే.
ఇది పెట్టాలా?
ఆరోగ్యంగా ఉండండి, ఆనందంగా ఉండండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే like, share, comment and subscribe to cbcharepalli brahmanavantalu.